రైతు సోదరులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, కోర్టు లోపల ఇంతమంది ఉండడం క్రమశిక్షణకి ఆటంకం కలుగుతుంది. నిర్వాహకులకు సహకరించి నిర్వాహకులు బ్యాచీలు ఉన్న వాళ్ళు తప్ప ఇతర రైతు సోదరులు బయటికి వెళ్లి సహకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
సీనియర్స్ విభాగంలో రెండవ జతగా పోటీలు ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో Rk బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. Right side Narasimha, left side lion, రెండు సింహాల పోరాటమే.
నా గొడవ తీసుకున్నా.
ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు మూడవ జత వారు రెడీగా ఉండాలి. మూడవ జత అయినటువంటి Lakshmi Narasimha Nandi breeding bull centre Kasimneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం టౌన్, కృష్ణా జిల్లా వారి జత మూడున్నర గంటలు మూడు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి.
అన్నా అన్నా నువ్వు ఏం మంచిది. ఓకే సార్, ఏమని చెప్తే అర్థమేలే. ఏంది నా?
విజిల్ రెఫరీ విజిలేసిన తర్వాతనే రాటు తీయాలి. మొదటి రాములమ్మ తల్లి ఆశీస్సులతో Rk బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా జత మొదటి రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ జత అయిన వెంటనే మహానంది పుణ్యక్షేత్రానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ అన్న సత్రాల దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా రెడ్ల సత్రం వారు వచ్చి ఇక్కడ తెలియజేశారు. అందరూ అక్కడికి వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ అన్న సత్రాలు కమ్మ సత్రం దగ్గర కూడా ఏర్పాటు చేశారు. కాంపిటీషన్ ఈడే వాడా ప్రేమనాథ్ రెడ్డి రెండో సత్రం చెప్పా, కుమార్ అన్న కమ్మ సత్రం దగ్గర చెప్పా, మీరే కాంపిటీషన్ వాడా. ఇటుపక్క లేదు నీళ్ళు అక్కడే. జనాల్లో గట్టిగా విజిల్లు కేకలు. ఆహా! బసవా! బాహుబలి! రెఫరీ విజిల్ వేసిన తర్వాతనే రాడ్డు తీయాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! పాత రికార్డు తొమ్మిది రౌండ్లు తిరిగి నూట పదిహేడు అడుగుల మూడు అంగుళాలు. Aryan Reddy Nandi breeding bull centre, Pathalingala గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా వారి జత గాంధీవా దేవుడి గిత్తలు.
రెండు సింహాల పోరాటమే. నరసింహ లయన్. రైతుల్లో మరి కేకలు రాలే. పులి ఫోన్లో ఉన్నప్పుడు బచ్చా గారు కూడా అనుకుంటాడు, బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం.
మెంటల్ లేచిందిరా స్వామి, కొంచెం జరుగునా.
కేక.
రే రే రే
ఒక్కసారి జనాలందరూ గట్టిగా ఘనమైనటువంటి విధుల్లో చప్పట్లు కేకలేస్తారు. చివరికి వెళ్ళిపోతారు మరి. విధుల్లో కేకలు.
కాదు బ్రో ఛానల్ KALAM BULL RACING.
పదివేలు పెట్టి ఆతా రే, పదివేలు నాకు ఆతా
और क्या कितने కిందరా काय एयरटेल
రే భాయ్. ఎయిర్టెల్ అన్ని అసలు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రైతుల్లో స్పందన రాలా? కేకలేయాలా మరి? కేరింతలు కొట్టాలా? మొదటి బహుమతి లక్ష యాభై వేల రూపాయలు మాలపాటి పుల్లయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారు లక్ష యాభై వేల రూపాయలు మొత్తం ప్రైజులు. మొత్తం మూడు రోజులు కూడా వాళ్ళ ప్రైజులు, పద్దెనిమిది బహుమతులు. కంటపడ్డావా? కనికరిస్తావా? వెంట పడ్డావా? నరికి పారేస్తా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోడు. ఆహా, బసవ బాహుబలి మహిష్మతి భల్లాలదేవ. ఆహా, ఏకా. జనాలు తప్పకుండా రైతుల్లో ఉత్తేజం రాలే.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా! స్పందన రాలే, సప్పకున్నారు. ఆహా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో Rk బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి మరలా భోజన విరామం అనంతరం మూడు గంటల ముప్పై నిమిషాలకు మూడవ జత రెడీగా ఉండాల. Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, గన్నవరం విజయవాడ టౌన్, గన్నవరం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడు గంటల ముప్పై నిమిషాలకు.
आता नहीं रे वो।
తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది మహానందిలో. మహానంది శాసనసభ్యులు పుట్ట రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో
శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఎద్దుల బల ప్రదర్శన పోటీలకు తిలకించడానికి వచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరునికి, అలాగే ఈ పోటీల ప్రారంభోత్సవానికి చేసినటువంటి ముఖ్య అతిథులు న్యాయశాఖ మంత్రులు ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే శ్రీశైలం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త కేసీ కెనాల్ ప్రాజెక్టు చెందినటువంటి వన్నూరు రామలింగారెడ్డి గారికి, అలాగే Kaura infra private limited company owner అయినటువంటి మాలపాటి పుల్లయ్య చౌదరి గారికి, అలాగే ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు ముఖ్య అతిథులందరికీ బుడ్డా రాజశేఖర్ గారి తరఫున, అలాగే శ్రీశైలం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పట్ట ఉడి.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలని పోకు. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. ఆహా
శ్రీ బుడ్డా వెంకటరెడ్డి గారి ముద్దుల తనయుడు, శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు నియోజకవర్గంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి మహానంది, ఓంకారం, శివనంది తదితర పుణ్యక్షేత్రాల్లో కూడా ఎద్దుల బల ప్రదర్శన పోటీలు ప్రారంభం కావడం జరిగింది. ఈ ఎద్దుల బల ప్రదర్శన పోటీలను తిలకించడానికి వచ్చేటువంటి ప్రతి ఒక్క రైతు సోదరునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందుకు సహకరించినటువంటి మన నాయకులు, రైతు కమిటీ నాయకులు అందరికీ కూడా మరొకసారి రైతు సోదరుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పోటీలను ప్రారంభించడానికి వచ్చేసినటువంటి మన మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బుడ్డా రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఎద్దుల బల ప్రదర్శన పోటీలకు ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర న్యాయశాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారికి, కేశీ కెనాల్ ప్రాజెక్టు చైర్మన్ వన్నూరు రామలింగారెడ్డి గారికి, అలాగే కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ ఓనర్ అయినటువంటి మాలపాటి పుల్లయ్య చౌదరి గారికి, అలాగే ఎంపీపీ యశస్విని రెడ్డి గారికి, సురేష్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య అతిథులకు, ఇక్కడికి వచ్చినటువంటి అతిరథ మహారథులందరికీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి తరఫున మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
డ్రామా.
ఇంతటితో సమయం ఉండగానే పోటీ నుంచి దారం తీసుకురా, దారం తీసు తాడు తీసుకురా.